అలా ప్రైస్ కి ఇస్తాను. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 199 రూపీస్.
199.
ఓన్లీ 199 రూపీస్ లో ఇస్తాను.
మగ్గం వర్క్ జాకెట్ సార్,
మగ్గం వర్క్ సార్ చూసుకోవచ్చు. మార్కెట్ లో ఎవరు ఛాలెంజింగ్ గా చూడండి, హైలైట్ ఐటమ్ ఉంటుంది.
199 రూపీస్.
ఓహోహో ఐటమ్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి. హెవీ ఐటమ్, చాలా హెవీ ఐటమ్ టిష్యూలో చాలా కొత్తగా వచ్చింది. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు.
డిఫరెంట్ పెళ్ళిళ్ళ season special
different heavy item ఉంటుంది. మధ్యలో మిర్రర్ ఉంటుంది మీకు చూసుకోవచ్చు. చాలా హెవీ క్వాలిటీ, చాలా హైలైట్ ఐటమ్ ఉంటుంది. చూస్తున్నాం మీరు ప్యాకింగ్ లో బ్యాక్ లో ఎలాంటి ఐటమ్ చూస్తున్నాం ఇలా ఉన్నాయి.
fancy packing.
Fancy packing different item ఉంటుంది. చూస్తున్నాం మీరు ఎలా ఐటమ్ ఉన్నాయి. 6 పీస్ సెట్ ఉంటుంది. కొండండి 30 తీసుకోండి సార్. చాలా కస్టమర్ లక్షల లక్షలు కూడా కొనినా సార్, అంత బెనిఫిట్ తీసుకున్నా. చూసుకోవచ్చు మీరు ఎలాంటి గిఫ్ట్స్ ఉంటుంది.
Okay.
పళ్ళు ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు క్రిస్మస్ ఇంకా పొంగల్ వివింగ్ చూడండి ఇంత సాఫ్ట్ గా ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంటుంది మొత్తం. చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి చేసుకోవచ్చు. ఫస్ట్ ఐటమే ధమాకా ఐటమే.
ఓహో, క్రిస్మస్ వస్తుంది ఇప్పుడు,
చూస్తున్నాం అనంత్ గారు ఎలా ఉన్నాయి. క్రిస్మస్ వస్తున్న స్పెషల్ చూస్తున్నా మీరు. ఇది పళ్ళు అండ్ బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు.
హెవీ ఉంది బార్డర్.
హెవీ ఇగో చూడండి
ఓహో.
చూస్తాను ఎంత heavy item.
Friends, once again welcome back to our channel. Once again మనం నా గాడ్ గిఫ్ట్లో ఉన్నటువంటి Mere Garib Nawaz Textiles. ఇవాళ అయితే అందరికీ తెలుసు వీళ్ళ దగ్గర అయితే స్పెషల్ సేల్ నడుస్తుంది. హలో సికందర్ గారు, ఎలా ఉన్నారు మీరు సార్?
హాయ్ సార్, చాలా ఫైన్ ఉన్నా మీరు.
ఆఫర్కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా రెస్పాన్స్ వచ్చింది?
ఫస్ట్ చాలా సూపర్ రెస్పాన్స్ అంటే చాలా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. మన అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేసిన మాది Mere Garib Nawaz Textile 11 years anniversary celebration అవుతున్నా. అందరు కస్టమర్ కి తెలుసునే ఉన్నాయి. చాలా మంది వచ్చి చాలా విజిట్ చేసిన, చాలా లాభం తీసుకున్నా. ఎలాంటి 3 గిఫ్ట్ ఇచ్చిన అనస్ గారు, 3 గిఫ్ట్ చూడండి మీరు. Mere Garib Nawaz Textile 11 years anniversary biggest offer sale ఉంటుంది మీకు.
ఓకే.
ఆల్రెడీ ఆఫర్ స్టార్ట్ అయిపోయింది, అందరికీ తెలుసు. లాస్ట్ ఎండింగ్ చెప్పిన 18 నవంబర్ 1కి. కానీ చాలా కస్టమర్ అన్నది గారు నేను చెప్తున్నా కదా, చాలా కస్టమర్ చాలా ఫోన్ చేసిన, చాలా మంది ఫోన్ చేసిన సార్ ఇంకా ఎక్స్ట్రా చేయండి, రిక్వెస్ట్ చేసిన ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా చేయండి.
రిక్వెస్ట్ చేసిన.
కస్టమర్ డిమాండ్ పైన ఇప్పుడు క్రిస్మస్ కూడా వస్తున్నావు, పొంగల్ కూడా వస్తున్నావు. చాలా మంది చెప్పినా మనకి వాళ్ళ కస్టమర్ గురించి ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా చేసిన. గుడ్ న్యూస్ ఉన్న కస్టమర్ గురించి గుడ్ న్యూస్ ఇది.
ఓకే, ఇంకా 4 డేస్.
ఓ ఇంకా 4 డేస్ 18 వరకు చెప్పినా కదా, ఇప్పుడు మీకు 19, 20, 21, 22 దాకా 4 డేస్ ఇంకా ఎక్స్ట్రా అయింది.
ఓకే,
కంపల్సరీ మీరు రావాలి, అలాంటి గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలి.
చాలా మందికి అందరు బెనిఫిట్ అయింది.
చూడండి మీరు 10,000 బిల్ చేసి సార్ చాలా హ్యాపీ అయిపోయింది.
3 గిఫ్ట్ 10,000కి 3.
10,000కి నేను చెప్తా మరి వచ్చింది. షాప్కి విజిట్ చేసి లాభం తీసుకున్నా. ఫస్ట్ ఫర్ అడ్రస్ చెప్తానా, చాలా మంది సరికి చాలా కన్ఫ్యూజ్ లో అయిపోయింది అడ్రస్ గురించి. మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో మదీనా మార్కెట్ లో లొకేటెడ్ ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్న్ చేసి హైకోర్టు రోడ్ మీద రావాలి మీరు. హైకోర్టు నుంచి సెకండ్ లెఫ్ట్ తీసుకోవాలి మీరు. చౌరసా నుంచి సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో మాది షాప్ లొకేటెడ్ ఉండేది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, ఆ నంబర్ కి కాల్ చేయండి. ఈ ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉన్నాయి, ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. కొన్ని కస్టమర్ కి సారీ చెప్తున్నాను, కొన్ని కస్టమర్ కి ఫోన్ రిసీవ్ చేయలేదు, చాలా క్రౌడ్ వచ్చింది. దాని గురించి మళ్ళీ వాళ్ళ కస్టమర్ గురించి మీరు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా మీరు పర్చేస్.
ఇప్పుడు 4 డేస్ ఉంది, ఈ బెనిఫిట్ ఆఫర్ మిస్ చేయకండి.
ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా చేసిన కంపల్సరీ ఆఫర్ అస్సలకి మిస్ చేయవద్దు మీరు. 18 చెప్పినా కానీ ఇప్పుడు 4 డేస్ ఇంకా ఎక్స్ట్రా అయింది.
22 వరకే ఉంటుంది మీకు.
ఓకే.
కంపల్సరీ రావాలి, లాభం తీసుకోవాలి. ఎలాంటి 10,000 బిల్ చేయాలి, 3 గిఫ్ట్ తీసుకోవాలి. 20,000 చేయండి, 6 తీసుకోండి మీరు. ఇంకా 40,000 ఒక్క లక్షలు తీసుకోండి, 30 తీసుకోండి సార్. చాలా కస్టమర్ లక్షలు లక్షలు కూడా కొనినా సార్, అంత బెనిఫిట్ తీసుకున్నా చూసుకోవచ్చు మీరు.
ఓకే.
ఎలాంటి గిఫ్ట్స్ ఉంటుంది. 10,000 బిల్ చేయండి, 3 ఫ్రీ గిఫ్ట్స్ మీకు.
ఓకే.
మార్కెట్లో ఎవరు ఇయ్యరు ఈ ప్రైస్ పైన. ఇంకా గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఛాలెంజింగ్గా చెప్తాను, ఎవరు ఇయ్యరు, అంత ఛాలెంజింగ్లో ఉంటుంది. కొన్ని వెరైటీస్ శాంపుల్ గురించి చూపిస్తాను. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయాలి, ఎంత పాసిబుల్ ఉంటే విజిట్ చేయాలి, అలాంటి లాభం తీసుకోవాలి. లేకుంటే హ్యాపీగా ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఐటమే ధమాకా ఐటమే చూస్తాను అనస్ గారు ఎలా ఉన్నాయి.
ఓహో, క్రిస్మస్ వస్తుంది ఇప్పుడు.
క్రిస్మస్ వస్తున్న స్పెషల్ కస్టమర్ చాలా మంది డిమాండ్ చేసిన అనస్ గారు ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా చేయండి, మనకి టైం దొరికింది లేదు, చాలా మంది టికెట్ బుక్ చేయలేదు అట్లా చెప్పిన దాని గురించి కస్టమర్ డిమాండ్ పైన ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా చేసిన ఐటమ్ చూస్తున్నాం మీరు.
ఓకే.
ఇప్పుడు క్రిస్మస్ కూడా ఉన్నాయి, ఇంకా పొంగల్ కూడా ఉన్నాయి. కస్టమర్ రావాలి, లాభం తీసుకోవాలి. ఓహోహో, క్వాలిటీ చాలా హెవీలో.
ఓకే.
Mere Garib Nawaz Textile అలాంటి డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. సరోస్కి ఇష్టం చూసుకోవచ్చు, అంత హెవీ క్వాలిటీలో ఉన్నాయి.
Pure quality sir.
Pure quality special Christmas item ఉన్నది, స్పెషల్ చూసుకోవచ్చు మీరు. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మీకు, బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది.
Okay.
మినీ సెట్ 4 పీస్ సెట్ ఉంటుంది. మన అక్క చిల్లలు ఈజీ అమ్ముకోవాలి, అలా ఐటమ్ ఇస్తాను. ఇప్పుడు ఈసరికి మళ్ళీ గిఫ్ట్ కూడా ఇస్తాను. ఎలాంటి ప్రైస్ లో గిఫ్ట్ ఎవరు ఇయ్యరు. దాని ప్రైస్ వచ్చేసి చాలా చాలా షాకింగ్. ఓన్లీ 4 డేస్ కోసం మళ్ళీ ఇంకా ఆఫర్ పైన ఆఫర్ ఇస్తాను. ఓన్లీ 299 రూపీస్ కేవలం.
299.
ఓన్లీ 299 లో ఇస్తాను అనస్ గారు, కేవలం 299 రూపీస్.
600కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీ సేల్ చేసుకోవచ్చు మీరు. ఇంకా మళ్ళీ 10,000 బిల్ చేయండి, ఇలాంటి 3 గిఫ్ట్ తీసుకోండి, 20,000 చేయండి, 6 తీసుకోండి. మీ ఇష్టం పైన మీరు ఎంత పర్చేస్ చేస్తే అంత గిఫ్ట్ మీకు వస్తూనే ఉంటుంది. చాలా మంచి ఆఫర్ ఉన్నాయి, అస్సలకి మిస్ చేయవద్దు. కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి అండ్ లాభం తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓహోహో, Different item 4 piece set ఉంటుంది.
Different item.
ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా. ప్రైస్ చెప్పినా అంటే షాక్ అయిపోవాలి, ఎలా ప్రైస్కి ఎలా ఇస్తాను. ఇంకా Only Mere Garib Nawaz Textile 11 years celebration ఇక్కడ అవుతాను అంతనే.
Okay.
కస్టమర్ రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. ఇక చూసుకోవచ్చు మీరు ఎంత పెద్ద బార్డర్ ఉన్నాయి. క్వాలిటీ చూడు, పెళ్లి సీజన్ కూడా ఉన్నాయి చాలా.
పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్.
ఇప్పుడు కంటిన్యూ సీజన్ పైన సీజన్ ఉన్నాయి. ఇగో చూడండి మీరు, ఇది పళ్ళు అండ్ ఇది చీర లుక్.
Okay.
బార్డర్ చూస్తున్నాం మీరు, 12 inch border, heavy border ఉంటుంది.
12 inches heavy border.
మొత్తం చీర కూడా చూసుకోవచ్చు. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
అండ్ ప్రైస్ చాలా తక్కువ, మన అక్క చెల్లెలు పరేషాన్ అయిపోతుంది అలా ప్రైస్కి ఇస్తాను. మినీ సెట్ 4 పీస్ సెట్ ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా పాసిబుల్ ఉంటే అంత ఫాస్ట్గా బుక్ చేయండి, లేకుంటే షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా క్రౌడ్ వస్తాను, మళ్ళీ మీరు లేట్ వచ్చినాక ఈ ఐటమ్ మాకు దొరికింది లేదు చెప్పవద్దు. క్వాంటిటీ మాత్రం ఉన్నాయి కానీ జనాలు చాలా వస్తున్నాం. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 349 రూపీస్.
349.
ఓన్లీ 349లో ఇస్తాను. ఎంత హెవీ ఐటమ్.
ఛాలెంజింగ్ ప్రైస్.
మళ్ళా గిఫ్ట్.
మళ్ళా గిఫ్ట్, ఎలాంటి గిఫ్ట్ చూసుకోవచ్చు మీరు. 3 గిఫ్ట్ ఇస్తాను 10,000 బిల్ చేస్తే కంపల్సరీ. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉన్నాయి, ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. ఎట్లా పాసిబుల్ ఉంటే అట్లా వచ్చి లాభం తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా ఖాదీ టైప్లో ఉంటుంది. 15లో 15 డిజైన్ ఉన్నాయి. అందరు అక్క చెల్లెలకి తెలుసున్నాయి ఈ ఐటమ్ గురించి చెప్పేది ఏం అవసరం లేదు.
ఓకే.
ఫస్ట్ ఫోర్ వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది చూసుకోవచ్చు మీరు. విత్ బ్లౌజ్తో సహా 630. ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా ఉన్నాయి, మీకు క్వాంటిటీ పెట్టేదానికి కావాలంటే కూడా దొరుకుతుంది మీకు. చూసుకోవచ్చు మీరు.
ఓకే.
ఎలాంటి పళ్ళ వస్తుంది అండ్ ఎలాంటి చీర ఉంటుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, హెవీ ఉంటుంది.
క్వాలిటీ అయితే హెవీ ఉంది సార్ ఇది.
బెనిఫిట్ మన అక్క చెల్లెలకి 15లో 15 డిజైన్ కూడా వేరే అండ్ కలర్స్ కూడా వేరే వస్తుంది. ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఎలాంటి 15 కలర్స్ చూస్తున్నాం మీరు. మీ ఇష్టం పైన అమ్ముకోవచ్చు. 350, 400, 300 మీ దగ్గర ఎట్లా పోతే ఎలా అమ్ముకోవచ్చు మీరు. రిసేలర్స్ వాళ్ళకి అంటే బెనిఫిట్ ఐటమ్ ఇది. చూస్తున్నాం మీరు. ఒక్కొక్క కస్టమర్ 200 పీసు, 300 పీసు ఇట్లా క్వాంటిటీ తీసుకుంటాం మన దగ్గర. డిజైన్ చూడండి ఎలా డిజైన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 4 డేస్ ఇంకా ఎక్స్ట్రా అయిపోయింది ఆఫర్. దాని గురించి ఆఫర్ పైన ఆఫర్ 148 రూపీస్ మాత్రమే.
148.
ఓన్లీ కేవలం 148 రూపీస్లో ఇస్తాను.
ఓకే.
ఇంకా మళ్ళీ గిఫ్ట్ కూడా ఉన్నాయి.
No GST, direct price.
No GST, direct price. మన ప్రైస్ షాకింగ్ ఉంటుంది, అందరికీ తెలుసు. మన షాప్ పేరు వచ్చిందంటే సాల్ కస్టమర్కి. నెక్స్ట్ ఐటమ్ ఇది మగ్గం వర్క్ బ్లౌజ్.
ఓహో, మగ్గం వర్క్ jacket.
మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. మీకు చూస్తున్నాం మీరు. హెవీ 5 పీస్ షర్ట్ ఉంటుంది. ఎలాంటి ప్యాకింగ్ ఉంటుంది, Marriage season special ఉంటుంది.
Marriage season special.
ఎంత హెవీ ఉన్నాయో చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూస్తున్నాం మీరు, హెవీ క్వాలిటీ. ప్రైస్ చాలా షాకింగ్. మార్కెట్లో ఎక్కడైనా టెలి చేయండి, 350 to 400 నడుస్తుంది ఇది బ్లౌజ్. కానీ మేరే గరీబ్ నవాజ్ సెక్షన్లో ఆఫర్ ఓన్లీ 11 years celebration అవుతున్నాయి. ఇక్కడ బిగ్గెస్ట్ ఆఫర్ ఉన్నాయి. కస్టమర్ రావాలి, లాభం తీసుకోవాలి. చూస్తున్నాం బాబా బాబా కలర్ చూడండి ఎలా ఉన్నాయి, హైలైట్ కలర్స్.
హోల్సేల్లోనే 350 నడుస్తుంది సార్.
హోల్సేల్ ఈజీ నడుస్తుంది సార్, కానీ మన దగ్గర షాకింగ్ ప్రైస్. మన అక్క చెల్లెలు 450 to 350 customer అమ్మాలి, అలా ప్రైస్కి ఇస్తాను. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 199 రూపీస్.
199.
ఓన్లీ 199 రూపీస్లో ఇస్తున్నాం.
మగ్గం వర్క్ జాకెట్ సార్,
మగ్గం వర్క్ సార్ చూసుకోవచ్చు. మార్కెట్లో ఎవరు ఛాలెంజింగ్ గా ఓన్లీ 199 లో ఇంకా 10,000 బిల్ చేస్తే 3 గిఫ్ట్.
199 రూపీస్.
ఇంకా ఏం కావాలి? లాభం పైన లాభం కస్టమర్ కి. ఈసరికి నేను చెప్తున్నాను కదా, ఓన్లీ 11 years celebration ఎక్కడ అవుతానో. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ లో ఉన్నాయి. ఇలాంటి చూసుకోవచ్చు మీరు. విస్కో Georgette ఉంటుంది.
Okay.
ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపిస్తా మీకు. సరోస్కి బార్డర్ వచ్చి చాలా హైలైట్ సార్ ఈ ఐటమ్. ఇగో చూసుకోవచ్చు, చూస్తున్నాం మీరు ఎలా బార్డర్ ఉన్నాయి.
Okay.
అండ్ టజల్ చూసుకోవచ్చు. ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి. ఎలా ప్రైస్ కి ఎలా ఇస్తున్నాం, మళ్ళీ గిఫ్ట్. ఓన్లీ హ్యాపీ అయిపోయింది. నేను 11 years complete అయిపోయింది. మీ సపోర్టే, ఇగో మా కస్టమర్ సపోర్టే, మీరు సపోర్ట్ చేస్తేనే మాకు ఇంత ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
Celebration నడుస్తుంది.
ఇగో చూసు, ఎక్కడ కూడా ఖాళీ ఉండదు మీకు. హ్యాండ్ వరకు మొత్తం చీరాకి ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్
రైట్.
ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది అనస్ గారు. ఆయనలో వచ్చేసి 6 కలర్. ఎలా ఆన్లైన్ కూడా ఉన్నాయి.
ఆన్లైన్ కావాలి కూడా ఇచ్చేస్తా, స్క్రీన్ షాట్ తీసి పంపించండి,
ఆన్లైన్ గురించి చెప్తాను, కొద్దిగా మీ కాల్ రిసీవ్ అవ్వలేకుంటే మీరు మెసేజ్ పెట్టండి, ఎట్లానే మీకు రెస్పాన్స్ ఇస్తా.
వాట్సాప్ పెట్టండి.
టైం దొరికితే కంపల్సరీ, ఎందుకంటే చాలా క్రౌడ్ వస్తాను పొద్దున నుంచి. నేను చెప్తాను కదా, బిజీలో ఉంటాను మొత్తం బాబు. ఎలా ఉన్నాయి కలర్ షార్ట్ హైలైట్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ. మీ లెక్క ఎంత ఉంటుంది ఇది price?
Heavy saris sir ఉండొచ్చు, 550, 650 మినిమం ఉండొచ్చు.
heavy ఉంటుంది కదా మార్కెట్లో. నేనేం చెప్పినా 11 years complete celebration ఇది. ఎలాంటి ప్రైజెస్, ఎలాంటి ఐటమ్స్ ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా దొరుకుతుంది. మళ్ళీ మాకు దొరికింది ఇది మీరు అట్లా చెప్పవద్దు, ఎందుకంటే ఫుల్ జనాలు వస్తున్నాం. ఓన్లీ కేవలం 299 రూపీస్, కేవలం ఓన్లీ 299లో ఇస్తాను.
299. Okay,
ఛాలెంజింగ్గా చెప్తాను, మార్కెట్లో ఎవ్వరు మీకు Heavy saris మార్కెట్లో 450 to 500 నడుస్తుంది హోల్సేల్లో, కానీ మన దగ్గర 299లో ఇంకా మళ్ళీ గిఫ్ట్ కూడా.
heavy saris.
10,000 బిల్ చేయండి, 3 20,000 అంతా మీరు ఎంత చేస్తే చూడండి.
ఇప్పుడు జస్ట్ 4 డేస్ ఎక్స్టెండ్ అయింది,
ఓకే, కస్టమర్ డిమాండ్ పైన నేను అంతా కస్టమర్ చాలా రిక్వెస్ట్ చేసిన.
ఓన్లీ కస్టమర్ రిక్వెస్ట్ చేశారు అందరు.
నెక్స్ట్ ఐటమ్ కూడా ప్లేన్ సాడీ పైన కట్ వర్క్ వచ్చి వర్క్ బ్లౌజ్ చూస్తున్నా మీరు. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది.
ఓకే.
చాలా హెవీ క్వాలిటీలో ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇలాంటి కట్ వర్క్ వచ్చి అందరికీ తెలుసు, ఈ ఐటమ్ గురించి చెప్పేది ఏం లేదు, ఫుల్ డిమాండ్లో ఉన్న ఐటమ్ ఇది. ఇగో చూస్తాను, ఎలాంటి మొత్తం చీర డిజైన్ ఉంటుంది ప్లేన్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ ఫ్యాన్సీ బ్లౌజ్ చూస్తాను. 4 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ 6 కలర్స్ కూడా చాలా హైలైట్ కలర్స్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్ కలర్స్ మీకు క్వాంటిటీలో ఎంత కావాలి ఎంత దొరుకుతుంది మీకు. ఫాస్ట్గా రావాలి మీరు, ఎంత ఫాస్ట్గా వస్తే ఎంత ఫాస్ట్గా దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 251 రూపీస్ మాత్రమే.
251
ఓన్లీ జస్ట్ కేవలం 251 రూపీస్లో ఇస్తాను.
షాకింగ్ రేట్ సార్ ఇది.
షాకింగ్ ప్రైస్ ఉంటుంది. చాలా ఉన్నాయి ఇంకా ఐటమ్స్, ఇంకా గోదాంలో పార్సల్స్ ఓపెన్ చేయడానికి ఉన్నాయి, రెడీ ఉన్నాయి, కానీ ఓపెన్ చేయలేదు, టైమే దొరకలేదు.
రెడీ ఉంది.
ఇప్పుడు కొన్ని ఐటమ్ శాంపుల్ గురించి కస్టమర్కి ఐడియా రావాలి మన దగ్గర ఎలా ఐటమ్ దొరుకుతుంది. లైవ్గా మీ ముందు చూపిస్తా. ఈ ఐటమ్ కూడా ఎలా ఉన్నాయి, ఇదే కూడా ప్రైస్ చెప్తే కళ్ళు తిరగాలి. ఎలా ఇస్తాను అలా ప్రైస్కి. ఇగో చూడండి,
ఓహో
చూస్తాను ఎంత హెవీ ఐటమ్. జియో ఎలా ఉన్నాయి కలర్స్ చార్ట్. ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా పాసిబుల్ ఉంటే ఎంత ఫాస్ట్గా వచ్చి తీసుకోండి.
యాంటిక్ జరీ ఉంది సార్, కుప్పడం స్టైల్.
యాంటిక్ జరీ ఉంటుంది మొత్తం కుప్పడం స్టైల్లో ఫ్యాన్సీ ఐటమ్. 2000 కూడా అమ్ముకోవచ్చు మీరు, అలా ఐటమ్ ఉన్నాయి, 2000 కూడా అమ్ముకోవచ్చు. అండ్ కలర్ చార్ట్ చూస్తాను, లైవ్ మీ ముందునే చూపిస్తాను. ఇగో చూడండి కలర్ చార్ట్ ఎలా ఉంటుంది చూస్తాను. కలర్ హెవీ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు, డిఫరెంట్ ఉంటుంది.
హెవీ ఉంది కలర్ షార్ట్ ఇది.
ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపిస్తా. ఇగో చూడండి కుప్పడంలో ఉంటుంది. అండ్ అంతా హెవీ క్వాలిటీ. ఎలాంటి ప్రైస్ ఎక్కడ దొరకు, ఓన్లీ Mere Garib Nawaz Textile ఉంటుంది. ఛాలెంజింగ్గా చెప్తాను, మార్కెట్లో ఎవ్వరు ఇయ్యరు మీకు ఈ ప్రైస్లో, ఓన్లీ మన దగ్గరే ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండ్ రిచ్ పళ్ళు అండ్ చీర లుక్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
రిచ్ ఉంది శారీ.
రిచ్ సార్, రిచ్ అంటే కస్టమర్ రావాలి, లాభం తీసుకోవాలి, మళ్ళీ దొరుకుతుంది. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉన్నాయి షాప్లో. ఇగో చూసుకోవచ్చు, ప్రైస్ చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్. మీరు నంబర్ నేను అలా ప్రైస్కి ఇస్తాను. ఇగో చూడండి కలర్స్, కలర్స్ ఇక్కడ వేసేస్తా. మినిమం 4 పీస్ సెట్ ఉంటుంది ఇది. డిజైన్స్ మాత్రం 2-3 డిజైన్స్ ఉంటుంది. మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు ఈవినింగ్లో. ఇగో డిజైన్ చూసుకోవచ్చు, కలర్ చార్ట్ చూసుకోవచ్చు. ఓన్లీ కేవలం తక్కువ నుంచి తక్కువ, ఓన్లీ Mere Garib Nawaz Textile 11 years సెలబ్రేషన్లో మీకు చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్ కేవలం.
సార్, 499.
ఓన్లీ 499లో ఇస్తాను.
చెక్ చేయండి సార్, 499 అంటే
చెక్ చేసిన సార్ కస్టమర్కి లాభం. ఈసరికి కస్టమర్ రావాలి, లాభం పైన లాభం తీసుకోవాలి. ఎక్కడ దొరకవు ఛాలెంజింగ్.
జస్ట్ 499.
ఓన్లీ కేవలం 499 రూపీస్ మాత్రమే. మళ్ళీ ఇంకా 10,000 బిల్ చేస్తే ఇంకా 3 గిఫ్ట్, ఆఫర్ పైన ఆఫర్ కస్టమర్కి, మన అక్క చెల్లెలకి. నెక్స్ట్ ఐటమ్ కూడా సింగిల్ కలర్లో, ఈ ఐటమ్ కూడా చాలా డిమాండ్లో సేల్ అయింది సార్. చూస్తున్నాం మీరు, హెవీ ఐటమ్ చూసుకోవచ్చు.
ఓకే,
ఐటమ్ చూపిస్తా, ఏది కావాలి ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ఫాస్ట్గా బుక్ చేయండి మీరు. చూస్తున్నా మీరు, ఇది పల్లో అండ్ బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు.
హెవీ ఉంది border.
Heavy space silk item ఉన్నది. స్పేస్ సిల్క్ ఇప్పుడు చాలా కొత్తలో నడుస్తుంది ఇది.
ఓకే.
ఇగో చూడండి మీరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో వచ్చేసి మీకు 5 పీస్ వైలెట్ ఉంటుంది, 5 పీస్ గ్రీన్ ఉంటుంది. కంపల్సరీ 10 పీస్ తీసుకోవాలంటుంది. చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి చూస్తాను మీరు. ఇది వచ్చేసి గ్రీన్, 5 5 పీస్ వస్తుంది మీకు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం తక్కువ నుంచి తక్కువ 481 రూపీస్ మాత్రమే.
481,
ఓన్లీ 481 రూపీస్ అంత హెవీ ఐటమ్ ఇస్తాను.
750, 850.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు. ఓన్లీ 481 రూపీస్ మాత్రమే కేవలం.
Okay,
next item కూడా చాలా హైలైట్లో చూసుకోవచ్చు. హెవీ ప్యాకింగ్లో బ్యాక్లో ఎలాంటి ఐటమ్ చూస్తున్నాం ఇలా ఉన్నాయి.
fancy packing.
Fancy packing different item ఉంటుంది. చూస్తున్నాం మీరు ఎలా ఐటమ్ ఉన్నాయి. 6 పీస్ సెట్ ఉంటుంది. చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది చూసుకోవచ్చు మీరు. చాలా హెవీ ఐటమ్, నెమిలి design వచ్చి ఫ్యాన్సీ ఐటమ్.
Okay
ఇలాంటి ఐటమ్ షోరూమ్ దొరుకుతుంది మీకు. ఇగో చూస్తున్నాం, ఈజీ 1500 to 2000 కూడా అమ్ముకోవచ్చు. అలా ఐటమ్ అంతా హెవీ ఉంటుంది ఐటమ్ ఇది. ఫస్ట్ ఫార్ మీకు దాని పల్లో చూపిస్తా ఎలా వస్తుంది చూసుకోవచ్చు మీరు. ఇదే వచ్చేసి పల్లో ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, బనారస్ది బ్లౌజ్ ఉంటుంది. చూస్తున్నాం మీరు, అలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి చీర డిజైన్ ఉంటుంది.
okay.
2 side కూడా బార్డర్ ఉన్నాయి. 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. ఓన్లీ Mere Garib Nawaz Textile 11 years యానివర్సరీలో మీకు చాలా తక్కువ ప్రైస్, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. ఓన్లీ కేవలం 549 రూపీస్ మాత్రమే.
549,
ఓన్లీ 549 రూపీస్లో ఇస్తాను. ఛాలెంజ్గా చెప్తాను, ఈ ప్రైస్ అస్సలు ఎక్కడ దొరకు మీకు.
1200, 1050.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు. కలర్ చార్ట్ కూడా చాలా లేటెస్ట్ చూస్తాను మీరు. కేవలం 549 రూపీస్ మాత్రమే.
ఓకే.
చూపిస్తాను మీకు డిజిటల్ సాఫ్టీలో చాలా లేటెస్ట్ డిజైన్ వచ్చింది. ఇందులో కూడా చూసుకోవచ్చు మీరు, చాలా లేటెస్ట్ కొత్త కొత్త డిజైన్ ఓహోహో, డిజిటల్లో ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మీకు.
డిజిటల్.
ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది చూసుకోండి మీరు. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
7 to 8 design దొరుకుతుంది. ఒక్కసారి లుక్ చూడండి మీరు. ఇది వచ్చేసి పల్లో. ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు క్రిస్మస్ ఇంకా పొంగల్ వివింగ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంటుంది మొత్తం. చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి. హెవీ క్వాలిటీలో హెవీ ఉంటుంది సార్.
హెవీ ఉంది సార్ ఐటమ్.
అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇదే వచ్చేసి మొత్తం సాడీ డిజైన్. ఎలాంటి 8 8 పీసెస్ సెట్ ఉంటాయి. కంపల్సరీ 8 8 పీస్ తీసుకోవాలి ఉంటుంది. శాంపుల్ గురించి మీకు డార్క్ చార్ట్ ఉంటాయి, ఇంకా లైట్ ఉంటుంది. మీరు కంపల్సరీ కుదిరితే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా ఆర్డర్ మాకి ఇవ్వండి. మీరు స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం. ప్రైస్ చాలా చాలా తక్కువ. మార్కెట్లో ఎవరు మీకు ఓన్లీ Mere Garib Nawaz Textile దొరుకుతుంది. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 రూపీస్. Only 499 digital softy.
499 digital.
Challenging గా చెప్తాను, ఓన్లీ 499లో మళ్ళీ ఎలాంటి 10,000 బిల్ చేయండి, ఎలాంటి 3 గిఫ్ట్ తీసుకోండి, 20,000 చేయండి, 6 తీసుకోండి. మీ ఇష్టం పైన మీరు ఎంత బిల్ చేస్తా అంత తీసుకోవచ్చు. ఫాస్ట్గా అంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా. నెక్స్ట్ ఐటమ్ మీకు బటర్ఫ్లై ఐటమ్ ఉంటుంది. చాలా లేటెస్ట్లో ఉంది. ఇది కూడా వెయిట్లెస్ లక్ష్మీపతి క్వాలిటీలో ఉంటుంది.
ఓకే.
ఎలాంటి థ్రెడ్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు. హెవీ క్వాలిటీలో మొత్తం కింద వర్క్ ఉంటుంది మీకు. బటర్ఫ్లైది కట్ వర్క్ ఉన్నాయి,
థ్రెడ్ వర్క్ ఉంది all over.
Thread work ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్. ఈ Type బ్లౌజ్కి కూడా వర్క్ అండ్ వర్క్ మొత్తం వర్క్.
Okay.
8 కలర్స్ మ్యాచింగ్, కొత్త కలర్ చార్ట్ ఉంటుంది, న్యూ కలర్ చార్ట్ ఉన్నాయి, అప్డేట్ ఉంటుంది. చాలా అవసరం ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ కేవలం 335 రూపీస్ మాత్రమే.
335.
ఓన్లీ కేవలం 335 రూపీస్కి ఇస్తాను. నెక్స్ట్ షర్ట్ ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెడితే మీరు అంత ఫాస్ట్గా ఆర్డర్ బుక్ అవుతుంది.
Screen shot తీసి పంపించండి అందరు.
మీరు రాయడానికి మీరు లేట్ చేసినా అంటే అలాంటి ఐటమ్ దొరుకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చాలా కస్టమర్ ఏం చెప్తున్నారు, 3 డేస్ 4 డేస్ తర్వాత వచ్చి నేను వీడియోలో చూసిన ఈ ఐటమ్ కావాలంటే దొరుకు. ఎందుకంటే ఆఫర్ టైం, ఆఫర్ టైం అంటే చాలా జనం వస్తాను, చాలా కస్టమర్ వస్తాను, దూరం దూరం నుంచి వస్తాను ఆల్ కస్టమర్.
అవును.
మీరు కూడా ఫాస్ట్గా రాలేకుంటే ఆన్లైన్ బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ కూడా లైవ్గా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఈ సరికి చూడండి మీరు, ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఇప్పుడు పండగ ఉన్నాయి చూసుకోవచ్చు మీరు.
ఓకే.
మీ ముందు లైఫ్. ఓహో ఓహో, ఐటమ్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి. Meena item,
Meena item sir.
Item చూడండి, Kanchipuram item.
Kanjeevaram, Kanjeevaram silk Meena.
Kanchivaram Meena silk ఉంటుంది. ఇగో చూడండి మీరు కలర్ చార్ట్ ఎలా ఉంటాయి, అద్రిపోవాలి అలాంటి కలర్ చార్ట్ ఉంటుంది, అలాంటి డిజైన్ ఉంటుంది.
Okay.
చూడండి మీరు ఎలా ఉన్నాయి, heavy quality, heavy look, 8 colours matching ఉంటుంది, 3 to 4 design దొరుకుతుంది.
Heavy heavy look ఉంది sir.
చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి. Heavy quality showroom item variety ఉంటుంది ఇది. ఓన్లీ ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ Mere Garib Nawaz section.
Quantity కూడా బుక్ చేసుకోవచ్చు.
క్వాంటిటీ ఎంత కావాలి ఇచ్చేస్తాం మీకు, క్వాంటిటీ ఏం లేదు. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి. ఫస్ట్ ఫర్ మీకు వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది, దాని తర్వాత కలర్స్ కూడా చెప్తా. రేట్ చెప్తే షాక్ అయిపోవాలి, పరేషాన్ అయిపోవాలి ఎలా రేట్కి ఎలా ఇస్తాను. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి.
ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది. అండ్ చాలా హెవీ క్వాలిటీలో ప్యూర్ కాంచీపురం ఉంటుంది, హెవీ ఐటమ్. ఓహో చూస్తాం చీర లుక్ ఎలా ఉంది, ఫ్యాన్సీ ఉంటుంది, సిల్క్ మీనా.
సిల్క్ మీనా
ఓహో ఏం సార్ ఇది పళ్ళు చూడండి హైలైట్ ఉన్నాయి.
రిచ్ ఉంది సారీ.
ఇది ఎలా ఉన్నాయి చూస్తున్నా మీరు, పళ్ళు ఎలా ఉన్నాయి.
ఓకే
అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్, క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది, హెవీ ఐటమ్. ఇది అలా ఓవర్ సాడీ డిజైన్, డిజైన్ కూడా చాలా న్యూ డిజైన్స్ చూస్తున్నా మీరు, చాలా సాఫ్ట్ బట్ట.
ఓకే.
ఎలాంటి కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, కంపల్సరీ 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. 8 తీసుకోవాలి, 4 ఉంటే 4 తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా షాకింగ్ ప్రైస్, అస్సలకి మార్కెట్లో ఎవరు మీకు ఎంత ఛాలెంజింగ్ చెప్తున్నాం. ఓన్లీ కేవలం 621 రూపీస్ మాత్రమే.
621,
ఓన్లీ 621లో ఇంత హెవీ ఐటమ్ 621 ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
1500కి సేల్ అవుతుంది.
మీరు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, ఈజీ డబల్ ట్రిపుల్ ప్రాఫిట్కి అమ్ముకోవచ్చు.
డైరెక్ట్ హోల్సేల్ ఇది.
డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ మార్కెట్లో ఎవరు. ఇంకా నెక్స్ట్ 10,000 బిల్ చేస్తే 3 గిఫ్ట్. ఓన్లీ 4 డేస్ ఎక్స్ట్రా చేసిన కస్టమర్ డిమాండ్ పైన 22 లాస్ట్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా 22. ఓహో నెక్స్ట్ ఐటమ్ ఏం ఐటమ్ సార్ చూడండి మీరు, హైలైట్ హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. చూస్తాను కలర్ మీరు ఎలా ఉంటుంది. ఓహో different Heavy item ఉంటుంది, మధ్యలో మిర్రర్ ఉంటుంది, మీకు చూసుకోవచ్చు.
డిఫరెంట్ పెళ్ళిళ్ళ season special.
చాలా హెవీ క్వాలిటీ, చాలా హైలైట్ ఐటమ్ ఉంటుంది. చూస్తున్నా మీరు. అండ్ ఇది వచ్చేసి పల్లో, ఇగో చూడండి మీరు చీర లుక్ చూడండి. ఇది బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, heavy border.
Heavy border sir, border look చూడండి అండ్ చీర లుక్ చూడండి మీరు, ఎంత హెవీగా ఉంటుంది చూస్తున్నా మీరు. అండ్ కలర్ చార్ట్ ఎలా ఉన్నాయి చూస్తాను, ఎక్కడ కనపడదు. ఇంత ఛాలెంజింగ్ చెప్తాను, మార్కెట్లో ఎవరి దగ్గర ఎలాంటి ఐటమ్ దొరకవు మీకు గ్యారంటీగా. ఎంత హెవీ ఐటమ్, ప్రైస్ చాలా తక్కువ సార్, షాకింగ్ ప్రైస్, ఓన్లీ కేవలం 799 రూపీస్ మాత్రమే.
ప్రైస్ సార్ ఇది?
కేవలం ఓన్లీ 799 రూపీస్లో ఇస్తాను.
799.
అంత ఛాలెంజింగ్గా చెప్తాను, ఓన్లీ 799లో. మళ్ళీ ఎలాంటి గిఫ్ట్ మీకు 10,000 చేయండి, 3 గిఫ్ట్ 20,000, 30,000, ఒక లక్షల దిక్కు ఉండండి, 2 లక్షల దిక్కు ఉంటుంది. ఎంత చేస్తా మీరు బిల్ చేసుకోవచ్చు, లాభం తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా హైలైట్లో. ఓహో డిజిటల్లో మగ్గం వర్క్ బ్లౌజ్ చూస్తున్నాం సార్, కలర్ చార్ట్ అండ్ డిజైన్.
డిజిటల్
ఓహోహో ఎలా ఐటమ్ ఈసరిగా చూస్తున్నాం, హైలైట్.
మగ్గం వర్క్.
ఓన్లీ 4 డేస్ కోసం ఉంటుంది. ఫాస్ట్, అంతా ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా దొరుకుతుంది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించేస్తాం మీకు ఎలా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీలో ఉంటుంది, హెవీ క్వాలిటీలో ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి పల్లో, ఎలాంటి పల్లో వస్తుంది.
Okay,
అండ్ ఇది మొత్తం చీర లుక్ చూసుకోండి మీరు, చాలా Pure digital ఉంటుంది.
pure digital.
అండ్ ఇలాంటి మగ్గం వర్క్ సేమ్ క్వాలిటీలో, సాఫ్ట్ క్వాలిటీలోనే ఉంటుంది.
ఓకే.
ఇలాంటి హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది. అండ్ ఇలా వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. 6 కలర్ కూడా చాలా హైలైట్ ఉన్నాయి. ఇందులో కూడా 3 to 4 design దొరుకుతుంది. ఫాస్ట్గా మీరు షాప్కి విజిట్ చేసి లాభం తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 785 రూపీస్ మాత్రమే.
785.
ఓన్లీ 785 రూపీస్లో కేవలం రావాలి, అలాంటి లాభం తీసుకొని వెళ్ళాలి మీరు. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు కూడా తెలుసు item, Rajarani sari.
Okay
Full demand, demand అంటే డిమాండ్. సరుకు ఎలా వస్తానో ఎలా వెళ్తానో అంతానే ఇది ఐటమ్ గురించి. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా, ఇలా ఉంటుంది లుక్.
okay
ఈ ఐటమ్ గురించి చెప్పేది మాకు ఏం అవసరం, మాకు అందరు కస్టమర్కి తెలుసునే ఉన్నాయి, వెయిటింగ్లో ఉంటుంది ఇది. ఈ item గురించి అలా సేలింగ్ అవుతుంది.
okay
ఇది సిల్వర్లో ఉంటుంది మొత్తం. షైనింగ్ చూడండి ఇంత సూపర్గా ఉంటుంది. వీవింగ్ డిజిటల్లో వీవింగ్ ఉంటాయి మొత్తం. ఇది బనారస్ బ్లౌజ్, ఈ టైప్ blouse వస్తుంది.
okay
10 colours matching, compulsory 10 piece తీసుకోవాలంటది. And colours మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. మన ప్రైస్ మార్కెట్లో ఎవ్వరు మీకు ఛాలెంజింగ్, ఓన్లీ Mere Garib Nawaz Textileలో. ఇంకా GST కూడా ఉండదు. డైరెక్ట్ మీకు ఏం ప్రైస్ చెప్పినా ఆ ప్రైస్కినే వస్తుంది. మినిమం బిల్ వచ్చేసి 10,000 ఉంటుంది. ప్రైస్ కేవలం 549 రూపీస్ మాత్రమే.
549.
ఓన్లీ 549 రూపీస్లో ఇలాంటి 10 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
Okay,
compulsory 10 piece bundle తీసుకోవాలంటే ఓన్లీ 549 రూపీస్ మాత్రం, డైరెక్ట్ ప్రైజెస్.
no GST prices, ఇది డైరెక్ట్ హోల్సేల్ హోల్సేల్.
మళ్ళీ 10,000 బిల్ చేస్తే 3 గిఫ్ట్. ఆల్రెడీ కస్టమర్కి తెలుసు, 18 వరకు చెప్పినా కానీ ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా చేసిన. కస్టమర్ రావాలి, లాభం తీసుకోవాలి అంతానే మా థింకింగ్. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో వచ్చింది. ఓహో ఐటమ్ చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి. హెవీ ఐటమ్ సార్, చాలా డిఫరెంట్ కలర్, జరీ లైన్స్ ఉంటుంది, చాలా కొత్త, ఫుల్ డిమాండ్ సార్ ఈ ఐటమ్ గురించి.
జరీ లైన్స్ శారీస్కి ఫుల్ డిమాండ్ ఉంది సార్.
ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించిస్తా ఎలా ఉంటుంది. ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్, చాలా ఉంటుంది.
ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్.
షిఫాన్ ఐటమ్ ఉంటుంది మా దగ్గర, 171 నుంచి స్టార్ట్ ఉంటుంది. జారా ఉంటుంది మీకు 240లో. డైలీ యూస్లో చాలా ఐటమ్ ఉంటుంది, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. డిజైన్ చూడండి ఎంత సూపర్ ఇచ్చిన, అలాంటి కొత్త డిజైన్ ఉన్నాయి చూస్తున్నాం మీరు. ఫాస్ట్గా అంత ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెడితే పెట్టండి, లేకుంటే మీరు షాప్కి కూడా వస్తానంటే స్క్రీన్ షాట్ తీసి రాయండి, ఫాస్ట్గా అయిపోతుంది మీకు సెలెక్షన్. ఇగో చూడండి మీరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
అండ్ ఇందులో వచ్చేసి హైలైట్గా 8 కలర్స్, హైలైట్ 8 కలర్స్ ఉంటుంది. చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి, డిఫరెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం 451 రూపీస్ మాత్రమే.
451.
ఓన్లీ కేవలం 451 రూపీస్లో. నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నాం మీకు, చాలా అప్డేట్ ఐటమ్ ఇది కూడా చూడండి, విడి విడిగా వచ్చింది, జస్ట్ గరం గరం, చాలా హాట్ కేక్ ఐటమ్స్ అన్ని టిష్యూ టైప్లో ఉంటుంది. ఐటమ్ చూడండి, హైలైట్ ఐటమ్ ఉంటుంది. ఓహోహో ఐటమ్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి, హెవీ ఐటమ్, చాలా హెవీ ఐటమ్ టిష్యూలో చాలా కొత్తగా వచ్చింది. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, డిజైన్ కూడా చాలా న్యూ డిజైన్స్ ఉంటుంది, అప్డేట్ డిజైన్ ఉంటుంది. ఎలాంటి డిజైన్స్ మార్కెట్లో కనపడదు, అలాంటి designs.
హెవీ ఉంది sari look.
Heavy sir, showroom type variety, easy 4000 3500 sale అవుతుంది ఇది ఐటమ్. అలా ఐటమ్ ఉన్నాయి. మన అక్క చెల్లెలు మంచిగా లాభం తినవచ్చు మన దగ్గర షాప్కి విజిట్ చేస్తే. ఇదిగో చూస్తున్నాం మీరు, హోల్సేల్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తాను, చాలా మంది డిస్టర్బ్ చేసిన సార్ ఈసారికి సింగిల్ కోసం, సింగిల్ సెట్ కోసం 10,000 బిల్ ఉంటుంది.
Only minimum 10,000 bill చేయాలి.
చూస్తాను మీరు ఇలా ఉన్నాయి. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది మీరు చూసుకోవచ్చు. టిష్యూ క్వాలిటీలో ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఈజీ 3000 కూడా అమ్ముకోవచ్చు మీరు. అలా లుక్ ఉన్నాయి, అలా వెరైటీ ఉంటుంది.
ఓకే,
అండ్ ఇది రిచ్ లుక్. అబ్బాబా, ఓహోహో, ఇది పల్లో, ఇది బ్లౌజ్, ఇది పల్లో. ఎంత హెవీ ఉన్నాయి చూస్తున్నా మీరు, ఎంత షైనింగ్, ఎంత heavy heavy rich పట్టు సాడీ హెవీలో చీర డిజైన్ చూస్తాను, అద్రిపోవాలి.
Heavy rich పట్టు శారీస్.
ఏం డిజైన్ చూపించిన అట్లా చూస్తాను. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు మీరు. బార్డర్ డిజైన్, కలర్స్ మాత్రం చాలా ఉంటాయి దీనిలో. ఒక్కొక్క డిజైన్లో ఎయిట్ ఎయిట్ కలర్స్ ఉంటుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి మీరు. చూసుకోవచ్చు మీరు, కలర్ చూపిస్తాం మీకు. ఇగో జస్ట్ బేల్ వచ్చింది, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శాంపుల్ గురించి. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా షాకింగ్ ప్రైస్. దాని ప్రైస్ చెప్పిన అంటే పరేషాన్ అయిపోవాలి, ఎలా ప్రైస్కి ఎలా ఇస్తాను. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి కేవలం తక్కువ నుంచి తక్కువ, ఓన్లీ Mere Garib Nawaz Textiles 11 years anniversary కోసం ఓన్లీ 721 రూపీస్ మాత్రం.
721.
ఓన్లీ 721లో. మళ్ళీ గిఫ్ట్ కస్టమర్ కి రేట్ పైన కూడా చాలా లాభం, మళ్ళీ గిఫ్ట్ కూడా ఇస్తున్నాం. చూస్తున్నాం మీరు, ఇలాంటి 10,000కి 3 గిఫ్ట్ చూసుకోవచ్చు మీరు. ఎంత గిఫ్ట్ కావాలి, రెడీ ఫర్ సేల్ ఉన్నాయి. ఇగో చూస్తున్నాం, 4 days only, 4 days కోసం ఉంటుంది.
4 days only.
చూస్తున్నాం మీరు, ఎలాంటి గిఫ్ట్ చూడండి మీరు. 10,000 బిల్ చేయండి, 3 తీసుకోండి మీరు. 30,000, 50,000 ఎంత చేస్తా చేసుకోవచ్చు. ఈ ఐటమ్ గురించి నేనేం చెప్పను అన్నది గారు, మీకు తెలుసు ఎంత వస్తుంది, ఎంత సేలింగ్ అవుతుంది వన్ డేలో. నేను చెప్తున్నా కదా, ఈ ఐటమ్ ఓన్లీ సింగిల్ ఐటమే కనీసం 500 సాడీ అంతా ఇది అంతా డిమాండ్లో ఉంది.
ఓహో,
మన దగ్గర నుంచి కస్టమర్ తీసుకొని వాళ్ళు హోల్సేల్లో అమ్ముతున్నాం. ఈ ఐటమ్ ఎలా ఉన్నాయి, అంతా షాకింగ్ ప్రైస్లోనేది. ఇగో చూడండి మీరు, మార్కెట్ నుంచి కూడా వచ్చి ఈ ఐటమ్ తీసుకుంటున్నాం మన దగ్గర అంత తక్కువకి.
ఓకే,
అర్థమైంది మీకు కూడా ఏం ఐటమ్ ఉన్నాయి ఇందులో, ధమాకా ఉంటాయి ఇది.
అవును సార్, ఇది
ఇగో చూడండి, ఓహో surprise item, pure Kanchi silk design చూస్తాను, హైలైట్ డిజైన్,
pure Kanchi silk, కంచి పట్టు సారీస్.
హైలైట్ డిజైన్ ఉంటుంది. కలర్ షర్ట్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్తో తెలుసు అందరికీ, పరేషాన్ అవుతుంది మన ప్రైస్ చూసినాక అందరు పరేషాన్ అవుతున్నాం మార్కెట్లో, ఎలా ప్రైస్కి ఎలా ఇస్తున్నాం. Only 899 rupees, only 899 rupees.
899 పట్టు సారీస్,
Highlight sir, పట్టు సారీస్ ప్యూర్. ఇది మార్కెట్ నడుచు, మన మార్కెట్లోనే 3500, 4000 అట్లా సేల్ చేస్తాను రిటైల్ వాళ్ళు.
2000, 2500.
కానీ నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 899 రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, కేవలం 899 రూపీస్కి ఇస్తున్నాం. మళ్ళీ ఎలాంటి గిఫ్ట్ 10,000 ఫాస్ట్, ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా లాభం తీసుకోవచ్చు మీరు. చూడండి మీరు గిఫ్ట్ ఎంత ఉన్నాయి ఫుల్ క్వాంటిటీలో. నేను చెప్తున్నాను కదా, ఫుల్ కస్టమర్కి లాభం రావాలి. ఓన్లీ 4 డేస్ తీసుకోవాలి gift, free gift, free gift కస్టమర్కి.
Free gifts.
ఓన్లీ మిగిలింది ఇంకా 4 డేసే. 22 మంచి మంచి మళ్ళీ మళ్ళీ చెప్తాను, మంచిగా ఏంటండి, మంచిగా మైండ్లో ఫిట్ చేయండి. ఓన్లీ 22 నవంబర్ వరకనే ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మీరు వస్తే అలాంటి ప్రైస్ అలాంటి గిఫ్ట్ దొరుకు.